తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఉగాది పచ్చడిలో తీపి తక్కువగా ఉన్నట్లు ఉన్నదని, కొంత ప్రజలకు మేలు చేసేదిగా ఉన్నా మరికొంత నిర్లక్ష్యం చేసేదిగా ఉందని vemulawada మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు అన్నారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను గురువారం అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. అయితే బడ్జెట్లో vemulawada నియోజకవర్గానికి నిధులు మాత్రం కేటాయించలేదని అన్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada రాజన్న ఆలయానికి నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చిన బడ్జెట్లో మాత్రం ప్రస్తావన లేదని, ముంపు గ్రామాలలో ప్రజలకు పని కల్పిస్తామని చెప్పిన హామీ మర్చిపోయారని, గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ బడ్జెట్లో కనబడలేదని అన్నారు. అయితే ఈ రైతాంగానికి మేలు చేసేలా రైతు బంధు పెంచడం, కౌలు రైతులకు రైతు బంధు ఇవ్వడంతో పాటు కొన్ని నిధులు కేటాయించడం హర్షణీయమని, ఆరోగ్యశ్రీకి నిధులు పెంచడం అభినందనీయమని అన్నారు. బడ్జెట్ మాత్రం ఉగాది పచ్చడిలా కొంత చేదు కొంత తీపిగా ఉన్నదని వ్యాఖ్యానించారు.
ఇవాళ బడ్జెట్ గురించి క్లుప్తంగా చెప్పదలుచుకుంటే మనకు పూర్తి స్థాయి బడ్జెట్ 2,81,000 కోట్లతో ఇవాళ గౌరవ ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిండ్రు. అంటే ఇది 70,000 కోట్లు గత సంవత్సరం కంటే ఎక్కువ. రెవెన్యూ కూడా గత సంవత్సరం కంటే మరి ఎక్కువ రావాలి. ఇప్పుడు ఇంకో 70-80 వేల కోట్లు వస్తేనే ఈ రెవెన్యూ ఆదాయం వస్తేనే ఈ బడ్జెట్ మనం పూర్తి చేసుకోగలుగుతాం. ఏదేమైనా కానీ బడ్జెట్లో తీవ్రమైనటువంటి మార్పులు లేకుండా ఎక్కడైతే వ్యవసాయ రంగంలో ఇదివరకే గణనీయమైన అభివృద్ధి ఉన్నదో కాబట్టి వ్యవసాయ రంగాన్ని మరింత పటిష్టం చేయాలనే ఉద్దేశంతో దానికి పెద్దపీట వేయడం జరిగింది. 72,659 కోట్లు దానికి పెట్టడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. హార్టికల్చర్ కానీ ఇతరత్ర ఉద్యానవన పంటలకు పెంచడం మంచిది, అది గొప్పగా చేసుకోవచ్చు. భూమి లేని రైతులకు 12,000 సంవత్సరానికి ఇస్తా అంటున్నారు కాబట్టి అది కూడా మంచి కార్యక్రమమే, దాన్ని కూడా ఆహ్వానించవచ్చు. అయితే విద్యుత్ రంగంలో మరి సంస్కరణలు తీసుకురావడం కొరకు సోలార్ ఇతరత్ర వాటి కొరకు 16,000 కోట్లు పెట్టిండ్రు. అది సరిపోతుందని మాత్రం అంచనాలు మనం చూస్తున్నాము. నీటిపారుదల శాఖ కూడా 22,000 కోట్లు పెట్టడం జరిగింది. మరి వాటితో పూర్తిగా సమృద్ధిగా నీటిపారుదల వస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకమే. మన ప్రాంతంలో అయితే అన్ని నీటిపారుదల ప్రాజెక్టు పూర్తినే, మలకపేట కూడా పెద్దగా డబ్బు అవసరం ఏం లేదు. కలికోట సూరమ్మకు మాత్రం అవసరం ఉన్నది కాబట్టి దాన్ని తప్పకుండా మనం తెచ్చుకోవాలి. ఈ దీంట్లో విద్యా రంగంలో 22,000 కోట్లు పెట్టిండ్రు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు పెడతా అంటున్నారు, మంచిదే అది. కానీ ఒకటే చోట 20 ఎకరాలు స్థలం దొరకాలి ప్రతి మండలానికి అనేది గతంలో కూడా మనకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది.
ఇకపోతే ఆరోగ్యశ్రీ పథకం కూడా కంటిన్యూ చేస్తున్నారు. అది దాని కవరేజ్ 10 లక్షల వరకు పెట్టడం, ఇంకా 163 వ్యాధులు దాంట్లో తీసుకురావడం మంచి పరిణామమే. అయితే 100 పడకల ఆసుపత్రులు అన్ని చోట్ల కడతాం అంతటా అని అంటున్నారు. అదృష్టవశాత్తు మన vemulawada లో ఇదివరకే వచ్చి ఉన్నది కాబట్టి మనకు అక్కడ సమస్య లేదు. ఏమైనా కానీ మనకు ఒక 30 పడకల ఆసుపత్రి రుద్రంగిలో రావాల్సి ఉన్నది కాబట్టి దాన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా ఇండ్ల విషయానికి వస్తే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కొరకు పెద్ద ఎత్తున మరి కార్యక్రమం చేపట్టినారు. 4,50,000 ఇల్లు కడతా అంటున్నారు. కాన్స్టిట్యున్సీకి 3,500 ఇండ్లు. అంటే కాన్స్టిట్యున్సీకి 3,500 ఇండ్లు సరిపోవు ఇప్పటివరకు మనకున్నటువంటి అంచనాలు. మన దగ్గర అయితే ఉదాహరణకు ఒక vemulawadaలోనే 4,000 ఇండ్లు మనం ప్లాన్ చేసినాం కాబట్టి అవి పూర్తి చేసుకోవాలి. మరి ముంపు గ్రామాలలో కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి ఒక 10,000 కుటుంబాలకు ఇల్లు రావాలి. మరి అది ఎట్లా తీసుకొస్తారో దాన్ని ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇస్తే తప్పితే అది పూర్తి కాదు. అట్లనే ఈ వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇదివరకు కూడా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇందులో ఒకటి మంచిది ఏమున్నదంటే ఒక 64 లక్షల మంది మహిళలకు జీవిత బీమా సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అది మంచి కార్యక్రమం. ఆ జీవిత బీమా సౌకర్యం ద్వారా మహిళలకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చేతి వృత్తుల వారకు, ఇతరత్ర వృత్తుల వారికి దళిత బంధు, గొర్రెల పెంపకము, యాదవులకు, మత్స్యకారులకు ఏ కార్యక్రమాలు కొత్తగా పెట్టలేదు. సరే, గతంలో ఏదైనా పొరపాటు జరిగితే వాటిని సరిదిద్దుకొని మంచి కార్యక్రమాలు మంచిగా పారదర్శకంగా చేస్తే ఆ వర్గాలకు చెందినటువంటి వారికి లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక విషయాన్ని మనం తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏ దేశ రాష్ట్ర ప్రభుత్వాలైనా కానీ అప్పు తీసుకోవడంలో తప్పు లేదు. అది నిజంగా కూడా ఆదాయం పెరిగే వాటి రంగంలో పెట్టినట్టయితే ఖచ్చితంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఒక గొప్ప విషయం చెప్పాలి ఇక్కడ ఏంటంటే, సభలో నిన్న ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఏమని? కేంద్రం అన్యాయం చేసింది బడ్జెట్లో, కేంద్రం ఖచ్చితంగా రాష్ట్రాలకు నిధులు ఇవ్వాలనేటువంటి విషయం మీద ఒక ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. దాన్ని మరి మరింత ముందు తీసుకుపోయి కేంద్రం నుంచి కనీసం 2-3 పెద్ద ప్రాజెక్టులు కనుక మనం సాధించుకున్నట్లయితే, ఈ బడ్జెట్లో ఉన్న వాటిని మరి పారదర్శకంగా అమలు చేసినట్లయితే తప్పకుండా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. మన ప్రాంత అభివృద్ధికి అయితే వాస్తవంగా సాగునీరు ప్రాజెక్టుల్లో కలికోట సూరమ్మ, ఇండ్ల విషయంలో ఇంకా ఒక vemulawadaలోనే 4000 ఇండ్ల కొరకు అన్ని సిద్ధంగా ఉన్నాయి. వారికి డబ్బులు తీసుకొచ్చినట్టయితే vemulawada పట్టణంలో ఉన్నటువంటి చిరకాల సమస్య అది తీరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని చూస్తున్నట్టయితే చిత్తశుద్ధి, నిజంగా కూడా వనరుల పెంపుదల కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రం కూడా 70-80 వేల కోట్లు కొత్తగా రెవెన్యూ తీసుకురాంది ఈ బడ్జెట్ లోటు బడ్జెట్గా మిగిలిపోతుంది. కాబట్టి ఇది ఉగాది పచ్చడిలాగా ఉన్నది. కొంతవరకు మేలున్నా కానీ చాలా వాటి మీద ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి సమయం. కానీ ఏదున్నా కానీ క్షేత్రస్థాయిలో నిజంగా కూడా తెలుస్తుంది ఎంతవరకు చిత్తశుద్ధితో మరి వచ్చినటువంటి డబ్బును పారదర్శకంగా అమలు చేస్తున్నారు అనేది. ఇక బడ్జెట్లో దేవాలయాల గురించి అసలు నేనైతే విన్నాను, అసలు ఏ విషయం మాట్లాడలేదు. vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి డబ్బులు ఇవ్వలేదు, నిర్లక్ష్యం చేశాము అని వారు చెప్పడం జరిగింది. నిర్లక్ష్యం చేయలేదు. గతంలో పటిష్టమైనటువంటి పునాదులే అప్పుడు వేయడం జరిగింది. ఎట్లా చేసినాము? అయోధ్య లాంటి దగ్గర కూడా రైతులకు డబ్బులు ఇవ్వకుండా భూములు సేకరించి ఆదరాబాదరాగా చేస్తే ఏమైంది అయోధ్యలో? అక్కడ బీజేపీ ఓడిపోయింది. మేము అట్లా చేయలేదు, చేయం కూడా. నేను శాసనసభ్యుడిగా ఉన్నాను కాబట్టి నేను అసలే చేయాలి. 30 ఎకరాలకు 30 కోట్లు ఇచ్చే వరకు నేను మా ప్రభుత్వంతో కొట్లాడబెట్టుకున్నా, మా ప్రభుత్వాన్ని ఒప్పించిన. కాబట్టి 30 కోట్లు ఇచ్చి 30 ఎకరాలు అక్కడ సాధించినాం. వింటున్నారా? అట్లనే బద్దిపోచమ్మ కాడ ఒక్క ఎకరం 17.5 కోట్లు ఇచ్చి ఒక ఎకరం తీసుకున్నాం. ఇప్పుడు దాని మీద కట్టండి, దాని మీదనే కదా 100 సంవత్సరాల వరకు ఉపయోగపడే పనులు చేసినాం. గుడి చెరువుకు 20 కోట్లతో లిఫ్ట్ వేసుకోలేదా? అప్పుడు నవ్విండ్రు, ఈయన గుడి చెరువు పూర్తి చేసిండు, ఆడ నీళ్లు రాకుండా చేసిండు, ఊరంతా మంచినీళ్ళు లేకుండా పోతుందని. ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా అయింది, గుడి చెరువు ఎండే పోతలేదు, బటన్ నొక్కితే నీళ్ళు వస్తాయి. ఇట్లా దీర్ఘకాలికమైనటువంటి పనులు తప్పకుండా చేసినాము. ఇక మీరు అన్ని ఇతరత్ర కార్యక్రమాలు చేయండి. మరి ఈ బడ్జెట్లో అయితే రూపాయి పెట్టినట్టు కూడా నేను వినలేదు. ఇక మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో, మా ముఖ్యమంత్రి గారు వారు కలిసి తప్పకుండా చేయాలి. రాజరాజేశ్వర దేవస్థానానికి తప్పకుండా మీరు ప్రతి సంవత్సరం 100 కోట్లు ఇవ్వండి. అదే ముంపు గ్రామాల సమస్య కూడా 10,000 మందికి మీరు ఇండ్లు ఇస్తా అన్నారు. మరి ఇండ్ల విషయం ఇప్పుడైతే ఒక నియోజకవర్గానికి 3,500 ఇండ్లే పెట్టిండ్రు. మరి ఆ 3,500 ఇండ్లు ఒక్క vemulawada పట్టణానికి కూడా సరిపోవు. 4,000 పట్టణంలో ఇవ్వడానికి కొరకు మేము 16 ఎకరాలు సేకరించి తయారుగా ఉన్నాయి. ఇప్పుడు మీరు కనుక 5 లక్షలు ఇచ్చినట్టయితే ఆ 16 ఎకరాలు ఏవైతే ప్లాటింగ్ చేసి ఉన్నాయో వాటిని మనం పట్టణంలో అందరికి ఇవ్వచ్చు. ఎవరి జాగాల వారు కట్టుకునేది కూడా సుమారు సగం మందికి అందులో ఉన్నాయి, వారికి కూడా ఇవ్వచ్చు. ఇవి రెండు కార్యక్రమాలు చేసినట్టయితే మరి గొప్పగా ఉంటుంది. కాబట్టి దేవస్థానానికి మీరు తప్పకుండా తీసుకోవాలి. గల్ఫ్ కార్మికులు కూడా, గల్ఫ్ సమస్య కూడా మీరు తప్పకుండా మరి ఒక బోర్డు ఇస్తాము, దానికి ఒక 500 కోట్లు పెడతామని చెప్పి కూడా చెప్పిండ్రు. నేనైతే ఇంతవరకు వినలేదు. అది కూడా తప్పకుండా రావాలి. మరి ప్రత్యేక నిధుల నుంచి ఇస్తారా, దేని నుంచి ఇస్తారా, తప్పకుండా ప్రజలు దాన్ని అడుగుతారు. కాబట్టి ఇవన్నీ సమస్యలు మరి తీర్చాల్సి ఉన్నది. ఇళ్ళకంగానే పండుగ కాదంటారు కదా, అసలు పనికి వచ్చినప్పుడు, క్షేత్రస్థాయికి వచ్చినప్పుడు వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి తప్పకుండా ఇవన్నీ సాధించాలి, లేకపోతే ప్రజలు సాధించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటారు.